ఇప్పుడు కానీ మేడం గారు కానీ గెలిస్తే ఏమేమి అభివృద్ధి చెందుతుంది, ఏమేమి అభివృద్ధి అవుతుంది, ఏమేమి డెవలప్మెంట్స్ అవుతాయి ఓల్డ్ సిటీలో, hyderabad లో?
మీకు అందరికీ తెలియాల్సిన విషయము, bjp ఉత్తరప్రదేశ్లో మొదటిసారి ఎనభై సీట్లలో డెబ్బై మూడు సీట్లు గెలవడానికి కారణం గంక సోషల్ ఇంజనీరింగు, మిగతా అన్ని వ్యవస్థలను ఇది చేయడం జరిగితే, ఆ తర్వాత మళ్ళీ డెబ్బై సీట్లు గెలవడానికి కారణం ఏంటంటే ఆ ఎంపీలు Uttar Pradesh ninety nine percent electrification జరిగిపోయింది, మారుమూల ప్రాంతాంతో సహా ఎలక్ట్రిఫికేషన్ జరిగింది. ఆ నెక్స్ట్ ఐదేళ్లలో మళ్ళీ ఆ సీట్లన్నీ రిటర్న్ కావడానికి మెయిన్ కారణం ఏంటో తెలుసా మీకు? Jan Dhan Yojana, Mudra loans, stand up India, startup India, skill India, make in India. అంటే ఉత్తరప్రదేశ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంత చంకుగా ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ని వాళ్ళు ఆ విధంగా ఇది చేయగలిగారు. రేపు భగవంతుడి దయ వల్ల మహిళా శక్తి, నారీ శక్తి madhavi latha కొంపెల్ల గారు గె గెలుస్తే జరగబోయే గొప్ప మార్పు, ఆవిడ ఉన్నత విద్యావంతురాలు, ఉన్నత విద్యావంతురాలు, కష్టం సుఖం తెలిసిన ఒక తల్లి, ముగ్గురు పిల్లల తల్లి. ఆమె ఆ పిల్లల్ని ఎట్లా ఎదిగేటట్టు చేసిందో, ఇంట్లో చదివించి ఇద్దరు ఐఐటీలు, ఒకళ్ళు నీటు ఎంబీబీఎస్ ఎండి డాక్టర్లు ఎట్లా చేసిందో, తన పిల్లల్లాగా మిగతా ప్రజానికాన్ని కూడా డెవలప్ చేస్తుంది. ఓ తల్లికి తెలుసు పిల్లల్ని ఎట్లా డెవలప్ చేయాలనేది. ఆ పూర్తి విశ్వాసం ఆమె మీద మాలాంటి వాళ్ళకు ఉంది, రేపు ప్రజలకు కూడా కలగబోతోంది. ఆమె ఏం చేస్తుంది? Mudra scheme, central government schemes అన్నీ అవైలబుల్ చేయిస్తుంది. స్వావలంబి భారత్ అభియాన్ అని ఒక మూమెంట్ ఉంది. ఆ మూమెంట్ ద్వారా ఎంపవర్డ్ భారత్, జాబ్లెస్ వాళ్ళకి జాబ్స్ ఇప్పించడం, లోన్ మేళాలు వాటి ద్వారా గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా లాభార్జన చేయడం, ప్రతి ఒక్కరిని, దీంట్లో హిందువులు ముస్లింలు కాదు, ప్రతి ఓటరు, ప్రతి నియోజకవర్గ లో ఉన్న ప్రతి సిటిజన్ సిటిజన్ పార్లమెంట్లో ప్రతి సిటిజన్కి కూడా ఈ ఈ ఫలాలు అందబోతున్నాయి. అది అది ప్రతి ఒక్కరూ కూడా మార్పు గురించి, డెవలప్మెంట్ గురించి madhavi latha గారికి ఓటు వేయాల్సిందే. వేటు వేస్తే మార్పు కంపల్సరీ కనపడుతుంది.
ఓకే సార్, మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు? గత నలభై సంవత్సరాల నుంచే మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు? గత నలభై సంవత్సరాల నుంచి అక్కడ డెవలప్మెంట్స్ ఏమైంది?
నలభై సంవత్సరాల డెవలప్మెంట్. నాది మలక్పేట, hyderabad నేటివ్, మాది మూడో తరం. నేను hyderabad మలక్పేట పోలీస్ దవాఖానలో పుట్టిన, నేను మా తమ్ముడు.
ఆ రోజు పరిస్థితికి ఇవాళ పరిస్థితికి ఏమీ పెద్ద మార్పు లేదు, డిఫరెంట్ లేదు.
ఏం డిఫరెంట్ లేదా?
మీకు ఒక పక్క మా కళ్ళ ముందు ఇవాళ మా కళ్ళ ముందు మీ కళ్ళ ముందు చూస్తున్న హైటెక్ సిటీలు, సైబరాబాద్లు, రాచకొండలు, సెంట్రల్ సిటీలు ఇవన్నీ బ్యూటిఫుల్గా డెవలప్మెంట్ అయితే ఇక్కడ ఇంకా ఇరుకుగళ్ళు, ఇంకా మెట్రో లేదు ఇవాళ దాకా. మెట్రో ఒక ఒక అడుగు ముందుకు పడని అని నాయకులు, నాయకత్వాలు, డెవలప్మెంట్కి అడ్డుపడే వ్యక్తులు, దానికి రకరకాల ఇది వ్యతిరేకత కూడా, ప్రభుత్వ వ్యతిరేకత, లేకపోతే పథకాల మీద వ్యతిరేకత ఇది ఉండొచ్చు అపోజిషన్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఇదిలో దేశానికి వ్యతిరేకంగా పనిచేయకూడదు.
ఓకే సార్, ఆ ఏరియా తప్ప మిగతా hyderabad మొత్తం డెవలప్ అయిందని అంటారా?
చాలా మటుకు దీంతో పోలిస్తే చాలా డెవలప్ అయింది. చాలామంది ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమందికి మీరు ఐటీలో ఉన్నారు ఒక్కసారి చూడండి. మీరు hyderabad ఏం hyderabad hyderabad అంటారు. hyderabad పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి IT ఉద్యోగాలు ఉన్నాయి? మీకు rest of the Hyderabad, Secunderabad కానివ్వండి, మల్కాజ్గిరి కానివ్వండి, చేవెళ్ళ కానివ్వండి, ఈ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఉన్నారు, లేదా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. hyderabadకి ఎందుకు రిప్రజెంటేషన్ లేదు అంటే మీకు ఆ సపోర్ట్ సిస్టమ్ లేదు, మీకు ఆ సపోర్ట్ సిస్టమ్ లేదు, మీకు ఆ డెవలప్ చేయడానికి మనుషుల్ని ఆ హ్యాండ్ హోల్డింగ్ లేదు, నాయకులు హ్యాండ్ హోల్డింగ్ చేయాలి. నేను ఇదివరకు ఇందాక చెప్పినట్టు తల్లి పిల్లల్ని ఎట్లా పెంపకం చేస్తుందో ఆ విధంగా నియోజకవర్గ ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళాలి, పట్టుకొని తీసుకెళ్ళాలి, ఫలాలు అందించగలగాలి.
ఓకే సార్, okay sir, B J P party only హిందూస్కే, ముస్లిమ్స్కి కాదు అని కొంతమంది ముస్లిమ్స్ అంటారు, అందరు కాదు, కొంతమంది ముస్లిమ్స్. దీనిపైన మీ అభిప్రాయం ఏంది?
bjp ఓన్లీ హిందూస్కే అయితే ట్రిపుల్ తలాక్ bjp తీసుకురాదు. ఇంకోటి ముస్లిమ్స్ యొక్క గౌరవాన్ని ఇది చేయడం గురించి, ముస్లిమ్స్ కూడా ఈ దేశ ప్రజలే కదా, ఈ దేశ సిటిజన్స్ని మోడీ గారు మోడీ గారు మోడీ గారు మాట కూడా ఏమంటాడు, bjpలో బోల్డ్ మంది ముస్లిమ్స్ ఉన్నారు.
bjpలో కూడా చాలామంది ముస్లిమ్స్ కూడా ఉన్నారు.
ఇంకోటి మోడీ గారు ఏమంటారు, మోడీ గారు కానివ్వండి bjp ఏమంటుంది, సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్, వాళ్ళ వాళ్ళ స్లోగన్ అది. ఇప్పుడు నేను bjp కార్యకర్తం కాదు, కానీ మనము మంచిని మంచిగా తీసుకోవాలి, మంచిలో చెడుని చూడకూడదు. చెడులో కూడా మంచిని చూడొచ్చు, కానీ మంచిలో మంచిని చూడాలి.